కాకినాడ జిల్లా నూతన కలెక్టర్గా జె నివాస్ శుక్రవారం కలెక్టర్ కార్యాలయంలో బాధ్యతలు చేపట్టారు. తొలుత జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ రామ్ సుందర్ రెడ్డి, జిల్లా రెవెన్యూ అధికారి డాక్టర్ డి తిప్పే నాయక్, ఇతర జిల్లా స్థాయి వివిధ శాఖల అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జె నివాస్ మాట్లాడుతూ, కేంద్ర ఎన్నికల సంఘం 2024 సాధారణ ఎన్నికలకు సంబంధించిన షెడ్యూళ్లు ప్రకటించిన నేపథ్యంలో జిల్లాలో ఎన్నిక ప్రవర్తన నియమావళి పటిష్టంగా అమలు చేయడంతో పాటు ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికల ప్రక్రియ నిర్వహించేందుకు కృషి చేస్తామని అన్నారు. అభ్యర్థులకు కావలసిన అనుమతులన్నీ ఇస్తూ ప్రజలకు ఏ సౌకర్యాలు కల్పించాలో వాటిపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించడం జరుగుతుందని తెలిపారు. ఈసీఐ ఎన్నికల నూతన మార్గదర్శకాలను దృష్టిలో ఉంచుకుని జిల్లాలో ఎన్నికల ప్రక్రియలో క్రింది స్థాయి అధికారులను సమన్వయం చేసుకుని ఎన్నికల ప్రక్రియ విజయవంతానికి చర్యలు చేపడదామని అన్నారు. అన్ని శాఖల అధికారులను సమన్వయం చేసుకుంటూ మీడియా సహకారంతో కాకినాడ ప్రజలకు అందుబాటులో ఉండి కాకినాడ జిల్లాను అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్లేందుకు తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, కలెక్టరేట్ వివిధ విభాగాల అధిపతులు కలెక్టర్ జె నివాస్ కు పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలియజేశారు.
All people support, all media, all people support, all good people support. అదే కదండి. Good tenure.
sir Sir
sir, ప్రస్తుతం మీ ముందు ఒక సవాల్ ఉంది. ఎన్నికల నుంచి టైంలో వచ్చారంటే మామూలు టైం అడ్మినిస్ట్రేషన్ వేరు, ఈ టైంలో కఠిన శ్రమలో ఉన్నారు.
చార్జ్ చేస్తున్నాను చార్జ్ కోసం సార్.
ఈ నిర్ణయాలు ఎలా ఉంటాయి?
ఎన్నికల్లో ఒక మాకు పెద్ద ఒక let's say ఒక సపోర్ట్ ఇది ఏమంటే ECI guidelines. So the ECI guidelines are very clear in any aspect. ఏ ఒక్క విషయమైనా కానీ దాంట్లో మనకి మార్గదర్శక సూచనలు చాలా క్లారిటీతో ఉంటుంది. అందువల్ల అలాగే ఇప్పుడు ఏంటంటే కమిషన్ కూడా ఒక పక్క క్యాండిడేట్స్కి ఫెసిలిటేట్ చేసే విధానంలో కానీ, అదే రకంగా ఎలక్షన్ నడిపించే విధానంలో కానీ, సో ఏ ఏ రకాలు వెళ్ళాలనే ఒక మార్గాన్ని చాలా సిస్టమేటిక్గా పెట్టిస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తే క్యాండిడేట్స్కి పర్మిషన్స్ ఇవ్వడంలో కావచ్చు, ఈవెన్ కంప్లైంట్స్ ఇవ్వడం కావచ్చు, ఇవన్నీ చాలా సిస్టమేటిక్గా ఉన్నాయి. So we have to review the system and అలాగే పబ్లిక్ what ever వాళ్ళు ఫెసిలిటేట్ చేయాలి. And the new certain new items which the commission has introduced this time, అవి కూడా దృష్టిలో తీసుకుంటూ ముందు వెళ్ళాలని చూస్తున్నాను. That will my plan.
What is your priority, top priority to the district? You must be having something in idea because you want to leave a mark of your own in the district as a collector of the.
Top priority, conducting elections peacefully and facilitating public.
No, that is a routine affair.
<laughs> That's all. That is it.
That is a routine affair. But about the administration.
No, it's not a routine affair. That is the most toughest thing to do. <laughs> To have, because elections at the, lot of things have to be coordinated. ఒక పక్క we have to take care of the employees as well, the poll staff, and ఇక్కడ ఉన్నటువంటి అంటే పబ్లిక్ వాళ్ళకి ఏ రకంగా ఫెసిలిటేట్ చేస్తాము in terms of polling booth కావచ్చు, వాళ్ళ ఎలక్ట్రల్ రోల్స్, వాళ్ళ ఓట్స్ ఎక్కడ ఉన్నా వాళ్ళకి తెలుసుకోవడం. అండ్ మోర్ యంగ్ ఓటర్స్ ఉంటారు, they come with lot of interest and enthusiasm. How are you going to engage them? So lot of things is there. So I hope I will take up things properly and I will be able to do justice.
Sir, as a senior man, I advise you to have a good rapport.
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి. జిల్లాలో క్రైస్తవ దేవాలయాల్లో ఘనంగా గుడ్ ఫ్రైడే ఆరాధనలు, క్రీస్తు శిలువ యాత్ర వీధులలో ప్రదర్శనలు. సర్వ మానవాళి కోసం ప్రాణత్యాగం చేసిన క్రీస్తు ఆఖరుగా పలికిన 7 మాటలు ధ్యానించిన క్రైస్తవులు. కాకినాడ జిల్లా నూతన కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన జె. నివాస్. జిల్లాలో 2024 ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు కృషి చేస్తానని వెల్లడి. కలెక్టర్ కార్యాలయంలో నూతన కలెక్టర్ను కలిసి అభినందనలు తెలిపిన అధికారులు. జిల్లాలో ఘనంగా తెలుగుదేశం పార్టీ 42వ ఆవిర్భావ దినోత్సవం. సంక్షేమానికి పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అన్న నేతలు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.